వర్షాకాలం సమీపిస్తున్న వెల్దుల్ల పెద్ద చెరువు మరమ్మతులకు నోచుకోవటం లేదని వెల్లుల్ల మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు కంతి హరికుమార్ ఆరోపించారు. మంగళవారం సంఘ సభ్యులందరితో కూడా తరలివచ్చి మెట్పల్లి ఆర్డీఓకు వినతి పత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. దశాబ్ద కాలంగా శిథిలావస్థకు చేరినటువంటి పెద్ద చెరువు ప్రధాన తూము, మినీ తూములను మరమ్మతులు చేసి వాటిని పునరుద్ధరించాలని గత కొంతకాలంగా సంబంధిత ఎస్ఆర్ఎస్పీ అధికారులకు వినతి పత్రాలు సమర్పించినా చలనం లేదని మండిపడ్డారు. వందల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించే పెద్ద చెరువుపై స్థానిక మత్స్యకారులు చేపలు పట్టి జీవనోపాధి పొందుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలోని పాలకవర్గం కమిటీ సభ్యులు టేలా రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
కంప్లీట్ చేసుకుంటూ దాన్ని ఆపుతుర్రు, రిపేర్ చేయకుండా.
అయితే ఇప్పుడు సంబంధం ఇప్పుడు డిప్యూటీ ఉన్నాడు, డిప్యూటీ ఇంజనీర్. అది ఏంటని చెప్పాలంటే మేము చేపల ఉపాధి మీద మేము బతికేటోళ్ళము. మా చేపల మా మత్స్యకారులని కార్మికులుగా వాళ్ళను తీసుకుపోయి చేసి పూడిక తీపిచ్చుడు చేసుడు, మా దగ్గరికి వచ్చి పైసలు వసూలు చేసుడు, మేము బిల్లు పాస్ అయిన తర్వాత క్లెయిమ్ చేసుకుని మీకు ఇస్తామని చెప్పే పద్ధతి కాదు కదా. మా దగ్గర 40 రూపాయలు ఇప్పటికి వసూలు చేస్తుంది. అది సరైన పద్ధతి కాదు, దాన్ని మేము ఖండిస్తున్నాము.
మేడం మళ్ళీ చేపిస్తామని అన్నారు కదా, వాటర్ తీయమన్నారు. మనం తీస్తే వాటర్ పోయినాయి. 4 డేస్ పోయినాక మళ్ళీ పోయి కంప్లీట్ చేస్తే బిడ్డకు గిన వాటర్ ఉన్నాయని కంప్లీట్ చేసినట్టు వాళ్ళే కావాలని చేస్తే మళ్ళీ వీళ్ళు వచ్చి మళ్ళీ ఆపేసారు దాన్ని. ఇప్పటికీ వాటర్ మొత్తం పోయి దానికి మనకి ఎంత ఎస్టిమేషన్ కావాలో అవన్నీ ఏర్పడుతుండే. అట్లా ఇప్పుడు 3 సంవత్సరాలు చేయించుకుంటే అట్లా చేసేస్తారు, మొత్తం కాకుండా చేసేస్తారు. అది పోయినసారి కూడా మన రైతులకు ఒక్క పంట కూడా వండలేదు మేడం. అది మొత్తం
అచ్చా మేడం, ఇది ఇప్పుడు మీకు ఈ కాపీ సమర్పించకుండా ఒకటి కలెక్టర్కు కాపీ టు కలెక్టర్, తర్వాత మీది మన ఇరిగేషన్ మినిస్టర్ కూడా మేము అక్కడ
తూములు రిపేర్ చేయమన్నారు మేడం. అంటే పశువులకు తాగడానికి నీళ్లు ఉన్నాయని చెప్పి ఒక చిన్న రీజన్ చూపెట్టి మళ్ళీ యథావిధిగా తూము ఓపెన్ చేసిన తూములకు మూసేసి ఇప్పుడు యథావిధిగా ఎప్పుడు కూడా ఈ చెరువులో ఏంటంటే ఉన్నటువంటి ఈ కింద ఉన్నటువంటి భూములు కింద ఈ చెరువు కట్ట కింద ఉందని కాలువలు ఉంటాయి. ఈ రైతులు ఏంటంటే పెద్ద పెద్ద రైతులు వీళ్ళు ఉన్న కాలువలని కబ్జా చేసుకుంటే చిన్న చిన్న రైతుల పాపం ఒక 10 గుంటలు 20 గుంటల రైతులు ఉంటే వాళ్ళకు వేరే నీళ్లు వచ్చే గత్యంతరం లేక 2 సంవత్సరాల నుంచి పంటలు వాళ్ళకు ఉన్నటువంటి ఆ భూములన్నీ తడవుకుంటారు. ఎందుకంటే ఉన్నటువంటి పిల్ల కాలువ దాని కింద చెరువు కింద ఆయకట్టుకు సంబంధించిన పిల్ల కాలువలు మొత్తం కబ్జా చేసుకున్నారు. మొత్తం మేడం ఈ తూము మొత్తం ఓపెన్ అయినా ఇంకా 40% నీళ్ళు ఉంటాయి అక్కడ, బ్యాలెన్స్ ఉంటాయి. ఎప్పుడు కూడా అసలు జీరో వాటర్ అనేది ఎప్పుడు లేదు. అంటే వీళ్ళు ఒకటి ఫేక్, దీన్ని ఒక ఫేక్ మ్యాటర్ సృష్టించి పశువులకు నీళ్ళు ఎట్లా అన్నట్టు ఒక చిన్న మ్యాటర్ సృష్టించి చేస్తారు సార్ వాళ్ళు.
ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా సీఎం గారు కూడా ఏం చేస్తారు?
50 ఎకరాల పొలాలు ఇప్పుడు పడితే ఉన్నాయి ఇప్పటికి కూడా. ఎందుకంటే మనకు చెప్పుకునే నాదులు లేక గత్యంతరం లేక ఈ పెద్ద పెద్ద రైతులు ఏం చేస్తున్నారంటే ఆ ఉన్నటువంటి కాలువలు కట్టుకొని ఈ ఉన్నటువంటి చిన్న సన్నక రైతులకు మన నీళ్ళు రాకుండా చేస్తారు. పాపం మేము ఒక రెండు పంటల నుంచి అసలు పంటలు పండించుకోలేము, మేము పండించుకోలేము. ఎందుకంటే నేను కూడా ఒక రైతును కాబట్టి నా యొక్క బాధ.
ఈ మా పెద్ద చెరువు 10 సంవత్సరాల నుంచి వాటర్ పోక చెరువు మొత్తం వర్షాకాలం ఫుల్ నిండుతుంది. తూము రిపేర్ అయ్యే వలన కిందికి పంటలు పండక చాలా మంది రైతులు కూడా బాధపడుతున్నారు. ఈ నీరు 10 సంవత్సరాలు అట్లనే ఉండడం వల్ల చెరువు యొక్క వాటర్ కూడా కలుషితం అయిపోయి అలా చెరువులకు స్థానానికి వెళ్ళడానికి కూడా వాళ్ళందరికీ శారీరకమైన దురదలు కానీ కొన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి. మరి యొక్క గంగపుత్ర సంఘం సభ్యులు ఒక 300-400 కుటుంబాలు ఆ చెరువు మీద ఆధారపడుతున్నారు. ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి అంతకుముందు ఏఈ గారు ఉన్నారు. ఆ ఏఈ గారు ఏమన్నారంటే తూము రిపేర్ చేస్తా వాటర్ తీసేయాలని చెప్పిండు. అప్పుడు మా సంఘం నుంచి ఖర్చు పెట్టుకుని వాటర్ తీపించినాము. లాస్ట్కు వాటర్ తీసిన తర్వాత రిపేర్ చేసే టైంలో వర్షాలు పడుతుందని చెప్పేసి మళ్ళీ దాన్ని మూయించిండు. మళ్ళీ ఇప్పుడు మేము ఇరిగేషన్ వాళ్ళకి చెప్తే మొన్న డి గారు అరుణ ఏం చేశారంటే వాటర్ తీసేయండి నేను రిపేర్ చేపిస్తాను చెప్పిండు. సంఘం నుంచి 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని మొత్తం మట్టిని మా సంఘం నుంచి తీపిచ్చిన తర్వాత 4 రోజులు వాటర్ పోయిన తర్వాత ఎవరో ఒక ఇద్దరు రైతులు వాళ్ళు కంప్లీట్ అయ్యే వలన దాన్ని మొత్తం మళ్ళీ తూములు మూయించిండు. ఇప్పటికీ వాటర్ పోయి తూము రిపేరు మనకు చేయడానికి అవకాశం ఉంటుండే. ఆ రైతులు కూడా ఎవరంటే తూము యొక్క వాటర్ పోతే ఆ కాలువలను కబ్జా చేసుకున్న రైతులే. దయచేసి వాళ్ళ మీద కూడా ఆ కబ్జా చేసుకున్న రైతుల మీద కూడా సర్వే చేసి వాళ్ళ యొక్క భూములు ఎంత కబ్జా చేసుకున్నారో దాన్ని కూడా రీసర్వే చేసి ఇప్పించగలరని మేము కోరుతున్నాము. ముఖ్యంగా మా గంగపుత్ర సంఘం 300 కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి జీవనాధారం మీద. ఆ తూము రిపేర్ చేయించి మా గంగపుత్ర సంఘంలో ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
నేను మెట్పల్లి మండలము వెల్లుల గ్రామానికి చెందిన మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడు. నా పేరు కంతి హరికుమార్. ఈరోజు మేము గౌరవ స్థానిక ఆర్డీఓ గారిని వినతిపత్రము సమర్పించడానికి వచ్చినాము. విషయం ఏంటంటే మా వెల్లుల మేము అత్యధికమైనటువంటి విస్తీర్ణం కలిగినటువంటి వందల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించే చెరువు ఈరోజు ప్రధాన తూములను శిథిలావస్థకు చేరుకొని కూలిపోయే దశలో ఉన్నాయి. గత 3 సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ వినతిపత్రాలు సమర్పిస్తున్నాం. సంబంధిత అధికారులు, డిప్యూటీ ఇంజనీర్ గారు కూడా అక్కడ వచ్చి చేసి పరిశీలించడం తప్ప దాన్ని ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. ఇప్పుడు వర్షాకాలం సమీపిస్తుంది కాబట్టి వచ్చే వర్షపు అతి భారీగా వచ్చే వరద నీటితోని ఇంతకుముందే అవి రోడ్లు ఏది మన కట్ట కోత కోసుకుపోయి రోడ్లన్నీ కూడా అవి తెగిపోవడం చేయడం జరిగింది. దాంతో రైతులు కానీ ప్రజలు కానీ చాలా మంది కూడా నష్టపోయి చేసిండ్రు. ఇప్పటికైనా కూడా అధికారులు సత్వరం స్పందించి యుద్ధ ప్రాతిపదికన వాటిని పునరుద్ధరించి చేసి యథావిధిగా చెరువును కాపాడాలని కోరుకుంటున్నాను.
అండి, నా పేరు నీలి రాజిరెడ్డి. అయితే గతంలో ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఈ ఒకటి తూముల మరమ్మతుల విషయంలో ఒకటినే తూములు మరమ్మతులు చేయాలనే ఒక విషయంలో కూడా అక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ కంప్లీట్ చేసినప్పుడు వెంటనే సత్వరంగానే ఉన్నటువంటి చెరువుకున్నటువంటి అధికారులు ఉన్నారని వాళ్ళు వచ్చిండ్రు, చూసిండ్రు, చేసిండ్రు. మేము సరే మేము తూములు రిపేర్ చేపిస్తాం, ఏదైనా మేము చేపిస్తామని చెప్పి చెరువున్నటువంటి డి గారు అరుణ్ కుమార్ వచ్చారు. ఇది చేపిస్తామని చెప్పి వారు కూడా వచ్చి ఈ పైన మట్టి పూడిక మట్టి కూడా
ఎన్ని రోజుల కింద?
10 రోజులు, సుమారుగా 10 రోజుల క్రితం ఈ గంగపుత్ర సంఘం ద్వారా వాళ్ళ ద్వారానే ఇప్పుడు ఎవరైతే గతంలో ఈ చెరువు ఈ తూములు ఎవరైతే మట్టి పోసిండ్రో ఆ మట్టిని కూడా వీళ్ళ సంఘం తరపునే వీళ్ళే సంఘం సభ్యులే వాళ్ళు తీసేసారు. తీసేసిన తర్వాత తీసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే చెరువు కట్ట కింద ఈ చెరువుకు సంబంధించినటువంటి ఈ పిల్ల కాలువల ద్వారా ఇంత గతంలో వాడినటువంటి పిల్ల కాలువలు ఎవరెవరైతే కబ్జా చేసుకున్నారో ఆ కబ్జా చేసుకున్న రైతులు ఏంటంటే ఈ తూములు రిపేర్ చేస్తే ఉన్నటువంటి నీళ్లు రేపు మా ఇంట్లోకి వస్తే మా పంటలు పాడైపోతాయి అన్న ఉద్దేశం కొద్ది మళ్ళీ తెచ్చి దాని మీద తూముని మూసేసి అందులో మట్టి పోయడం జరిగింది. రిపేర్ ఓపెన్ చేసినప్పటికీ కూడా ఇంకా 40% నీళ్లు ఉంటాయి. ఇప్పుడు తాగడానికి నీళ్లు ఉంటాయి. ఇప్పుడు ఈ నీళ్లు రాకేందంటే అక్కడ కింద ఆయకట్టు కింద.